Hi friends, welcome to our channel Rainbows Revathi's vlogs. Okay friends, thumbnail చూడగానే మీకు వీడియో ఏంటని అర్థమైపోయి ఉంటుంది. స్కూల్ రీఓపెనింగ్ స్టార్ట్ అయిపోయింది కదా, సమ్మర్ హాలిడేస్ అయిపోవచ్చాయి. సో అందుకని మేము ఆన్లైన్లోనే స్కూల్ బ్యాగ్స్ అయితే ఆర్డర్ పెట్టేశాము. బ్యాగ్స్ అయితే ఈరోజు డెలివరీ వచ్చాయి. మా వాడు చూడండి ఎంత హుషారుగా వెళ్ళి తీసుకొస్తున్నాడో స్కూల్ బ్యాగ్స్ కాబట్టి. ఈరోజే డెలివరీ వచ్చాయి ఫ్రెండ్స్. జనరల్గా కూడా మేము లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు ఇయర్ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాము బ్యాగ్స్. బాగున్నాయి ఫ్రెండ్స్, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మాకు టౌన్లో అంత క్వాలిటీగా దొరకవు, తిరుపతికి అలా వెళ్ళాల్సి ఉంటుంది. మేము ఆన్లైన్లో పెట్టిన బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్వి కూడా ఇప్పటికీ బాగున్నాయి. పిల్లలు జిప్పులు వేయడంలో తీయడంలో ఒక్క ఇది తప్పితే మిగతా అంతా బాగుంది. బ్యాగ్స్కి రెయిన్ కోట్ కూడా ఇచ్చారు, వర్షం వచ్చినప్పుడు తడిచిపోకుండా వేసుకోవడానికి. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి మీరు, మీకు ఒకవేళ నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను లింక్ ఇస్తాను. ఈచ్ బ్యాగు 700 పడింది, 700 రూపాయలు మాత్రమే ఒక్కొక్క బ్యాగు. 1400కి 2 బ్యాగ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇద్దరు పిల్లలు కదా, సో రెండు బ్యాగులు ఆర్డర్ చేశాము. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ చాలా బాగుంది. మీకు కావాలంటే నేను లింక్ ఇస్తాను కమెంట్ సెక్షన్లో, మీరు మెసేజ్ చేశారంటే. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.